నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఏదైనా కువైట్ నుంచి ఎగుమతి చేస్తూ ఉంటే అందులో మొదటి స్థానంలో మనం చూసుకుంటే కానీ చమురు ఉంటుంది. చమురు తర్వాత ఇంకా ఏదైనా ఎక్కువగా ఉత్పత్తి చేస్తూ ఉందంటే కానీ ఖర్జూరాలను అయితే ఉత్పత్తి చేసి విదేశాలకైతే ఎగుమతి చేస్తూ ఉంటుంది. ఈ రెండు మాత్రమే కువైట్ దేశం ఎక్కువగా అయితే ముఖ్యంగా చమురు మీద ఆధారపడితే కానీ రెండవది ఖర్జూరం అన్నమాట. కువైట్లోని ప్రతి ఇంట్లో ప్రతి దివానియాలో మనం చూసుకుంటే ఖర్జూరం అనేది నిత్యం వాడుతూ ఉన్న పదార్థం అన్నమాట. నిత్యం వాడే ఆహార పదార్థము. అలాగే దానికి సంబంధించి కువైట్లో ఖర్జూరాలు వాటి అసాధారణమైన తీపి మరియు గొప్ప రుచికి ప్రసిద్ధి చెందాయని చెప్పేసి కువైట్ ఖర్జూరాలు, కువైట్ సంస్కృతిలో ఖర్జూరాలు ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాయి. ప్రస్తుతం వాటి సీజన్ మొదలైందని చెప్పేసి మామూలుగా జూన్ మరియు ఆగస్టు చివరి వరకు ఈ సీజన్ గరిష్టంగా ఉంటుందని చెప్పేసి ప్రస్తుతం కువైట్లో పండిన ఖర్జూరాలు ఏవైతే ఉన్నాయో అవి పండ్లన్నీ మార్కెట్లోకి వచ్చేసాయని చెప్పేసి ఈ సమయంలో పండ్లన్నీ తాజాగా మరియు పండి ఉంటాయని చెప్పేసి బాగా పండు మాగి ఉంటుంది, దాన్ని తిని కువైట్ ప్రజలు ఆనందిస్తారని చెప్పేసి అలాగే వీటి రుచికి మించి బార్హీ ఖర్జూరాలు ఆతిథ్యాన్ని సూచిస్తాయని చెప్పేసి ఎవరైనా ఇంటికి వస్తే కానీ ముందుగా మనం దివానియాలో చూసుకుంటే గావా మరియు ఖర్జూరాలు తెరిచి పెడతారని చెప్పేసి కువైట్లో పండుతూ ఉన్న ఖర్జూరాలు ఏవైతే ఉన్నాయో ఆతిథ్యాన్ని కూడా సూచిస్తాయని చెప్పేసి తరచుగా సాంప్రదాయ అరబిక్ కాఫీ అయిన గావా ఏదైతే ఉందో గావాతో పాటు ఈ యొక్క ఖర్జూరాలు అతిథులకు వడ్డిస్తారని చెప్పేసి ఇది స్థానికంగా వస్తూ ఉన్న వారసత్వం, ఇది ప్రతిష్టాత్మక అంశాన్ని ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ ఖర్జూరాల సీజన్ నడుస్తూ ఉంది. అంటే ఖర్జూరాలు విపరీతంగా అయితే మార్కెట్లోకి రావడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.